Hi friends, welcome to my channel. ఈ ఆషాఢ మాసంలో తొలిసారిగా ekadashi ఈ పండగ సందర్భంగా మరి మీ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతోనూ ఆయుర ఆరోగ్యాలతో కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సబ్స్క్రైబర్లందరికీ కూడా మరి తొలి ekadashi పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాని ప్రకారంగానే ఈరోజు మేము కూడా మా ఇంట్లో ekadashi పండుగని ఈ రకంగా జరుపుకోవడం జరిగింది. గతంలో వచ్చేసి అందరూ ఇంట్లో పెద్దలు తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు రెడీమేడ్గా వచ్చినాయి కాబట్టి షాప్లోనే ఈ పేలాల పిండిని తయారు చేసి అమ్మటం జరుగుతుంది. దాని ద్వారా మేము షాపులో వెళ్ళి తీసుకురావడం జరిగింది. అందుట్లో అయితే మరి పేలాలు, బెల్లం, యాలుక్కాయలు, నెయ్యి కలిపిన పేలాల పిండి అయితే తయారు చేసి అమ్ముతూ ఉంటే మేము కూడా తీసుకొచ్చి మరి ఇంటి దగ్గరే షుగర్ వేసుకొని కలుపుకొని మిక్సింగ్ చేసుకొని అందరం మా ఇంట్లో వాళ్ళందరం కలిసి తలా పంచుకొని తినటం జరిగింది. దానికి సంబంధించిన వీడియో ఇది. మరి మీరు కూడా ekadashi పండుగ జరుపుకుంటే ఎలా జరుపుకున్నారని కామెంట్ చేయండి.